Medak MLAడాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు భార్య శివాని రెడ్డి సంక్రాంతి పర్వదినం సందర్భంగా ముగ్గుల పోటీలు స్థానిక సిద్ధార్థ పాఠశాలలో నిర్వహించారు. ఈ పాఠశాలలో వందలాది మంది మహిళలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. మహిళలతో పాటు విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఆటపాటలతో పలువురిని ఆకర్షించారు.
అయోధ్య రామాలయ ప్రారంభోత్సవంతో పాటు విగ్రహ ప్రాణ ప్రతిష్టకు దేశ విదేశాల నుండి ప్రముఖులందరూ కూడా హాజరవుతా ఉన్నారు. ఈ రామ మందిరం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హిందూ దేవాలయంగా ఈ అయోధ్య రామ మందిరం నిలవనుంది. ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్ట దిగ్విజయంగా జరగాలని, మన ఆశయాలు కోరికలు సిద్ధించాలని ఆ భవ్యనామ రాముని యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా మన అందరిపై ఉండాలని కోరుకుందాం. తదుపరి కార్యక్రమం గాలిపటాలు ఎగరవేయడం, పతంగులు. ఇప్పుడు ఇందులో భాగంగా అక్షింతల వితరణ కార్యక్రమం, అక్షింతల వితరణ.
వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసినటువంటి ఈ వాతావరణాన్ని కల్పించినందుకు చాలా సంతోషం అండి.